ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. గురుబ్రహ్మ గురుర్విష్ణుః గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో why బ్రహ్మనిధయే వాసిష్ఠాయ నమో నమః. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్. హరి ఓం. ప్రియ భగవద్బంధువులారా, ఆస్తిక మహాశయులారా, విష్ణు పురాణానికి మనం స్వాగతం చెప్పుకుంటూ ఆత్మానం రథనం విద్ధి శరీరం రథమేవతు బుద్ధింతు సారథిం విద్ధి మనః ప్రగ్రహమేవచ అనే శ్లోకం ఆధారంగా మన ఆత్మ, మన శరీరము, మన బుద్ధి, మన మనస్సు ఇవి అన్నీ కూడా ఒక రథంలాగా మారితే ఆ రథాన్ని అధిరోహించినటువంటి శ్రీమన్నారాయణుడు మనకి సద్బుద్ధిని సద్గతులను కలుగుజేయుగాక అని మరొక్కసారి మనం స్మరణలోకి తెచ్చుకుంటూ విష్ణు పురాణం 4వ అధ్యాయం వసుంధరాదేవి అంటే భూదేవి వరాహమూర్తిని చూసి స్తుతిస్తున్నటువంటి స్తోత్రము అక్కడ మనం కిందటి ఘట్టాలలో చెప్పుకుంటూ యత్కించత్ మనసా గ్రాహ్యం యద్గ్రాహ్యం చక్షురాదిభిః బుద్ధ్యా చ యత్పరిచ్ఛేద్యం తద్రూప మఖిలం తవ అన్నది కిందటి శ్లోకం, కిందటి ఘట్టాలను మనం చెప్పుకున్నటువంటి శ్లోకం. మనస్సు చేత గ్రహించబడేది, కనుల చేత మిగతా ఇంద్రియముల చేత స్వీకరించబడేది, అలాగే బుద్ధి చేత నిశ్చయించబడేది, ఇవి అన్నీ కూడా నీ స్వరూపాలే అని వసుంధరాదేవి ఆ వరాహమూర్తిని స్తుతిస్తున్నటువంటి ఘట్టం దగ్గర కిందటి వీడియోలో మనం చెప్పుకున్నాం. అయితే ఇంకా అమ్మవారు స్తోత్రం చేస్తూ త్వన్మయాహం త్వధాధార త్వత్స్రష్ట త్వత్సృష్ట త్వముపాశ్రిత మాధవీమితి లోకోయ మభిదత్తే మభిదత్తే తతో హిమాం అనేటటువంటి శ్లోకం. ఈ శ్లోకంలో అమ్మవారు విష్ణుమూర్తిని స్తుతిస్తూ ఆ వరాహమూర్తిలో ఉండేటటువంటి స్వామివారిని చూసి, హే ప్రభు వరాహస్వామి, నేను నీతోనే నిండి ఉన్నదానను, నీవే నిండి ఉన్నదానను, నీవే నాకు ఆధారము, నీవే నీచే సృష్టించబడ్డదానను, నిన్నే ఆశ్రయించుకొని ఉన్నదానను. ఆ కారణం చేత నన్ను ఈ లోకం మాధవి అని పేరు పెట్టి పిలిచింది అన్నది అమ్మవారు ఇక్కడ ప్రత్యేకంగా చెబుతున్నారు.
త్వన్మయాహం త్వదాధార త్వత్సృష్ట త్వముపాశ్రిత, నిన్నే ఆశ్రయించుకుని ఉన్నాను, నీ వల్లనే నేను ఉన్నాను, నీచే ఉద్ధరించబడ్డాను, అందుకు మాధవుడు అయినటువంటి నీ చేత ఉద్ధరించబడ్డాను కాబట్టి నన్ను అందరూ కూడా మాధవి అనేటటువంటి పేరుతో పిలుస్తున్నారు. ఆ మాధవి అనేటటువంటి నామం నాకు ఇక్కడ నుంచి వచ్చింది. నువ్వు నన్ను ఉద్ధరిస్తున్నావు కాబట్టి నన్ను మాధవి అని అందరూ అంటున్నారు అని అంటూ ఇక్కడ చాలా విశేషణాన్ని అమ్మవారు వసుంధరాదేవి ఆ పృథివీదేవి భూదేవి ఆ వరాహ స్వామికి అర్పిస్తూ చెబుతూ ఉన్నది. జయాఖిల జ్ఞానమయ జయస్థూలమయ వ్యయ జయానంత జయావ్యక్త జయవ్యక్తమయ ప్రభో అన్న ఈ శ్లోకం ఒకటి. ఆ తర్వాత పరాపరాత్మన్ విశ్వాత్మన్ జయ యజ్ఞపతే నఘ త్వం యజ్ఞస్త్వం వషట్కార స్వమోంకార స్వమగ్నయ అన్నటువంటి ఈ రెండు శ్లోకాలు అమ్మవారు చాలా జాగ్రత్తగా చెబుతూ, జయాఖిల జ్ఞానమయ, హే ప్రభువా, హే వరాహస్వామి, శ్రీమన్నారాయణ పరమేశ్వర, సమస్త జ్ఞానమయము నిండి ఉన్నవాడవు, సమస్త జ్ఞానమంతా నీవే కలవాడై ఉన్నవాడవు. స్థూలమయ, స్థూలమయము అంటే బాగా ఒళ్ళు ఉన్నవాడని కాదు కదా. స్థూలమయ అంటే అర్థం బాగా ఒళ్ళు ఉన్నవాడని కాదు, జగత్తు అంతా కూడా నిండి ఉన్నవాడవు. నీచే సృజించబడినటువంటి ప్రతి ఒక్క పదార్థానికి స్థూలమయంగా నీవే ఆధారంగా ఉన్నవాడవు అన్నది అమ్మవారు చెబుతున్నది స్థూలమయ అన్నదానికి అర్థం. అలాగే మొట్టమొదటిలోనే మనం చెప్పుకున్నాం విష్ణు పురాణం మొదటి ఘట్టాల్లోనే వ్యక్తావ్యక్త స్వరూపాయ వ్యయ వ్యయ అనేటటువంటి పదాలు పరాశరుల వారు ఈ విష్ణు పురాణంలో చాలాసార్లు వాడారు అనేటటువంటిది. అదే ఆ పదాన్ని అమ్మవారు ఇక్కడ వసుంధరాదేవి వాడుతున్నది. వ్యయ అవ్యయ, కనిపించేవాడవు నీవే, కనబడని వాడవు నీవే, అనంత, ఈ అనంతమంతా కూడా నీ స్వరూపాలతో నిండి ఉన్నవాడవు, అంతా కూడా నీవే నిండి ఉన్నవాడవు, నీకు జయము జయము కలుగుగాక, నీకు జయమగుగాక, జయ వ్యక్త భయప్రభో అని అమ్మవారు చెబుతూ, పరాపరాత్మన్ విశ్వాత్మన్ జయ యజ్ఞపతే నఘ త్వం యజ్ఞస్త్వం వషట్కారస్త్వం ఓంకారస్త్వమగ్నయ. వషట్కారము ఓంకారము అగ్ని స్వరూపము, నీ చేత సృజించబడినటువంటి ప్రతి ఒక్క వస్తువు నీవై ఉన్నవాడవు అని అమ్మవారు ఇక్కడ చాలా సుస్పష్టంగా చెబుతున్నది ఈ రెండు శ్లోకాలు. అయితే ఈ రెండు శ్లోకాలకి ఎందుకు అంతటి చక్కటి పదాన్ని అమ్మవారు వాడింది వసుంధరాదేవి? అవి మనం తెలుసుకుని మనం ఉన్నట్లయితే, అది నిత్యము మనం పారాయణ చేసుకున్నట్లయితే, మనం ఎక్కడికి వెళ్ళినా సరే, ఏ పని ఎందు వెళ్ళినా సరే శుభమైనటువంటి ఏ కార్యముందైనా కూడా మనకి జయాన్ని చేకూర్చేటటువంటి శ్లోకాలు అవి రెండు కూడా. జయాఖిల జ్ఞానమయ జయ స్థూలమయా వ్యయ జయానంత జయావ్యక్త జయవ్యక్తమయ ప్రభో పరాపరాత్మన్ విశ్వాత్మన్ జయ జయ యజ్ఞపతే నఖ త్వం యజ్ఞస్త్వం వహట్కారస్త్వం ఓంకారస్త్వమగ్నయ. ఈ రెండు శ్లోకాలు కూడా మనం ఏ శుభకార్యం తలచుకొని మనసులో తలచుకొని ఇవి జయం అవ్వాలి అని అనుకునేటప్పుడు ఈ రెండు శ్లోకాలు చదువుకొని వెళ్ళినట్లయితే ఖచ్చితమైనటువంటి జయాన్ని అమ్మవారు మనకి, ఆ వరాహస్వామి మనకి ఇస్తారు అని ఇక్కడ మనకి తెలుస్తున్నది. అలాగే త్వం వేదాంత్వం తదంగాని త్వం యజ్ఞపురుషో హరే సూర్యాదయో గ్రహస్థార నక్షత్రాన్యఖిలం జగతు. ఈ శ్లోకంలో నక్షత్రము, సూర్యాది గ్రహాలు, వేదాంతము, వేదాంగాలు అన్నీ కూడా నీవే ఉన్నవాడవు అని అమ్మవారు చెబుతూ, నీ పాదాలు పట్టి వేడినటువంటి వారికి సమస్త జ్ఞానాన్ని ఇచ్చేటటువంటి వాడవు అని అమ్మవారు చెబుతూ, మూర్తామూర్తమదృశ్యం మూర్తామూర్తమదృశ్యం చ కఠినం పురుషోత్తమ యచ్చోక్తం యచ్చ నైవోక్తం మయాత్ర పరమేశ్వర తత్సర్వం త్వం నమస్తుభ్యం భూయో భూయో నమో నమః అనేటటువంటి ఈ శ్లోకం అమ్మవారు చెప్పింది. మూర్త అమూర్తాశ్చ, మూర్తివి నీవే, అమూర్తివి నీవే, కనబడని వాడవి నీవే, కనిపించేవాడవి నీవే, నా చేత స్తోత్రం అందుకునేవాడివి నీవే, నా చేత స్తోత్రం అందుకోకుండా ఉన్నవాడవు నీవే. అలాగే ఓ పరమేశ్వర, నీకు నేను నమస్కారం చేస్తున్నాను. భూయో భూయో నమో నమః, మరలా మరలా నీకు నమస్కారం చేస్తున్నాను అని వసుంధరాదేవి చక్కగా ఇక్కడ పరమేశ్వరుడికి స్తోత్రాన్ని చెబుతున్నారు. కిందటి వీడియోలో చెప్పుకున్నటువంటి, ఇప్పుడు ఈ వీడియోలో కూడా చెప్పుకున్నటువంటి ఈ 14 శ్లోకాలు కూడా ఎవరైతే నిత్యము పారాయణ చేస్తారో వారికి శ్రీ మహావిష్ణువు తాలూకా సంపూర్ణ అనుగ్రహం వలన సత్కామ్యములన్నీ సకాలంలో యథేచ్ఛంగా జరిగి తీరుతాయి అన్నది ఈ విష్ణు పురాణంలో ఉండేటటువంటి స్వల్పకాలిక కామ్య సిద్ధి. అంచేత ఎవరైతే ఈ 14 శ్లోకాలు శుభకార్యముల యందు స్మరిస్తారో, పారాయణ చేస్తారో, జపిస్తారో వారికి ఉండేటటువంటి సమస్త శుభకార్యములన్నీ కూడా శీఘ్రముగా నెరవేరుతాయి అని పరాశరులు వారు ఇంచుమించుగా మనకి ఇక్కడ ఈ పురాణంలో చెబుతున్నారు. అయితే ఈ పురాణాన్ని, ఈ స్తోత్రాన్ని అందుకున్నటువంటి శ్రీ వరాహ స్వామి వారికి మనం సాంజలిబద్ధంగా మరొక్కసారి నమస్కారం చేసుకుంటూ మిగతా ఘట్టాలలోకి వెళదాం. అమ్మవారు ఈ స్తోత్రం చేసింది, ఇంత చక్కనైనటువంటి స్తోత్రం చేసింది, ఇంత అద్భుతమైనటువంటి స్తోత్రం అమ్మవారు చేసింది ఓ మైత్రేయ మహర్షి అని పరాశరుల వారు చెబుతూ మిగతా కథని పరాశరుల వారు ఇక్కడ చెబుతూ ఉన్నారు. శ్రీ పరాశర ఉవాచ ఏవం సంస్తుతయామానాస్తు పృథివ్యా పృథివీశ్వర సామస్వర ధ్వని శ్రీమాన్ జగర్జ జగర్జ పరిఘర్షతు అనేటటువంటి శ్లోకం. ఇక్కడ చాలా జాగ్రత్తగా మనం తెలుసుకోవలసినటువంటి విషయం ఒకటి ఉన్నది. ఈ విధంగా అమ్మవారి చేత స్తుతించబడినటువంటి శ్రీమంతుడైనటువంటి పృథివీశ్వరుడైనటువంటి శ్రీ వరాహమూర్తి సామస్వరమైన ధ్వని గలవాడై జర్జర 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 ధ్వనితో గర్జించాడు అని ఇక్కడ పరాశరుడు వారు చెబుతున్నారు. అయితే భూమిని ఎత్తడానికి, లోపల ఉండేటటువంటి భూమిని తీయడానికి వరాహమూర్తిగా అవతరించినటువంటి స్వామి పాతాళంలోకి సముద్ర మార్గం గుండా సముద్రంలో దిగి ఆ సముద్రం అట్టడుగుకు వెళ్ళి తనకు ఉండేటటువంటి కోరలతో దంష్ట్రలతో ఆ భూదేవిని ఎత్తడానికి ఆ అమ్మవారి దగ్గరికి వెళితే అమ్మవారు ఈ వరాహమూర్తిని చూసి చేసినటువంటి స్తోత్రము అద్భుతమైనటువంటి స్తోత్రం కదా. ఆ స్తోత్రాన్ని మనం అవతరించినంత మాత్రాన, ఆ స్తోత్రాన్ని మనం అవగాహన చేసుకున్నంత మాత్రాన, ఆ స్తోత్రాన్ని మనం ఆచరణ చేసినంత మాత్రాన మనకి ఉండేటటువంటి శుభకార్యములలో ఉండేటటువంటి విఘ్నములన్నీ కూడా తొలగిపోయి చక్కనైనటువంటి సత్కామ్యములు నెరవేరతాయి అని ఈ విష్ణు పురాణం ద్వారా మనం తెలుసుకోవచ్చు. ఇక్కడ పరాశరుడు వారు చెబుతూ పృథివీశ్వరుడు అయినటువంటి వరాహమూర్తి, పృథివీశ్వరుడు అంటే ఏమిటి? భూమిని ఎత్తినటువంటి వాడు అని ఇక్కడ మనం తెలుసుకోవచ్చు. ఆయన తన దంష్ట్రులతో అంటే కోరలతో ఆ వరాహమూర్తి భూమిని మీదకెత్తితే, భూమిని మీదకి ఎత్తుతూ జర్జరమైనటువంటి ధ్వనితో చక్కనైనటువంటి సామస్వరమైనటువంటి అనేటటువంటిది ఇక్కడ ఆ పరాశరుడు వారు వాడారు. సామస్వరం అంటే ఏమిటి? సుశ్రావ్యంగా ఉన్నటువంటి ధ్వని అన్నది అర్థం. వేదాలలో ఇప్పుడైతే 4 వేదాలు, ఋగ్వేదం, యజుర్వేదం, సామవేదం, అథర్వణ వేదం. అందులో సామవేదం చక్కగా స్వామివారికి స్తుతిస్తుందన్నమాట. ఆ స్తోత్రమే సామస్వరమైనటువంటి ధ్వనితో అని ఇక్కడ పరాశరుడు వారు జాగ్రత్తగా అక్కడ చెబుతున్నారు. ఒక వరాహం అరిచింది అంటే భీకరంగా ఉండదు, భయంకరంగా ఉండదు. ఆ భయంకరం పోయి సామస్వరం చక్కనైనటువంటి స్వరంతో ఆయన ధ్వని చేస్తూ అమ్మవారిని తన దంష్ట్రుల ద్వారా, తన కోరల ద్వారా మీదకి ఎత్తుతున్నారు అని పరాశరుడు వారు చెబుతున్నారు. అయితే ఇక్కడ పరాశరుడు వారు చెప్పినటువంటి అద్భుతమైనటువంటి కొన్ని కొన్ని ఘట్టాలు, నీటిలో ఉండేటటువంటి మూర్తిని ఎత్తేటప్పుడు ఆయన ఎలా ఆ భూమిని తన కోరలతో పట్టుకున్నారు, తన మూపురం మీద పెట్టుకున్నారు, అంటే ఈ మొహం మీద పెట్టుకున్నారు. అలాగే తన శరీరాన్ని అంతటినీ కూడా నీటిలోంచి తీసేసరికి ఎలాంటి ధ్వని వచ్చింది, ఆ నీరు, సముద్రపు నీరు స్వామివారి ఉదరము నుంచి కింద భాగాలలోకి జారితే సనకాలి సనత్కుమారాది సమస్త మహర్షులు ఎలాగా ఆ నీటిలో తడిచి ఎలాంటి పాప రాహిత్యమైనటువంటి జీవితాన్ని పొందారు, ఇవన్నీ కూడా పరాశరుల వారు అద్భుతమైనటువంటి కథలు మనకి వివరణ చేస్తూ ఉన్నారు, ఈ పురాణాన్ని చెబుతూ ఉన్నారు. మనం అవి తెలుసుకోవాలి కదా. అసలు ఆ వరాహమూర్తి నీటిలోంచి లేచిన తర్వాత ఎలాంటి ఘట్టాలు జరిగాయి, జరిగినటువంటి వాటన్నిటికీ కూడా ఆ వరాహస్వామికి ఎలాగా మనకి సద్బుద్ధిని కలగజేస్తారు, ఇవన్నీ కూడా పరాశరుడు వారు ఈ 4వ అధ్యాయంలో చెబుతూ ఉన్నారు. కావున అందరూ కూడా ఈ వీడియోల్ని ఫాలో అయితే, ఈ వీడియోల్ని కానీ క్రమం తప్పకుండా చూసినట్లయితే పురాణం మనకి బుద్ధికి గోచరిస్తుంది, కంటికి కనిపిస్తుంది, మనస్సుకి తెలుస్తుంది. అదే కదా ఇందాకల ఆ పరాశరుడు వారు చెప్పినటువంటి శ్లోకం, మనస్సుచే గ్రహించబడేది, కన్నుల చేత స్వీకరించబడేది, బుద్ధి చేత నిశ్చయించబడేది, ఇవి అన్నీ కూడా నీ స్వరూపమే అని పరాశరుడు వారు అందుకే కదా ఇందాకల శ్లోకంలో చెప్పారు. యత్కించత్ మనస గ్రాహ్యం, మనస్సు చేత గ్రహించబడేది, యద్గ్రాహ్యం చక్షురాదిభిః, గ్రాహ్యం అంటే చూడబడేది, అలాగే స్వీకరించబడేది, యద్గ్రాహ్యం కనుల చేత స్వీకరించబడేది, బుద్ధి చేత పరిచ్ఛేద్యము, బుద్ధి చేత నిశ్చయించబడేది, ఇవి అన్నీ కూడా నీవే అనేటటువంటిది ఎందుకు చెప్తున్నారు పరాశరుడు వారు? అది మనం తెలుసుకోవాలి కదా. అది తెలుసుకున్నట్లయితే మనకి ఉండేటటువంటి సమస్త ఈతి బాధలు తొలగిపోతాయి కదా అనేటటువంటి ఒకే ఒక్క దృక్పథంతో ఈ పురాణం గురించి చెబుదామనేటటువంటి సాహసం చేస్తూ ఈ వీడియోలు చేస్తున్నాను. అంచేత అవకాశం ఉన్న వారందరూ కూడా ఈ వీడియోలను ఫాలో అవుతూ ఉండండి. ఈ వీడియోలు చూసినదే నచ్చినట్లయితే లైక్ కొట్టండి, అందరికీ షేర్ చేయండి. ముఖ్యంగా ఈ యూట్యూబ్ ఛానల్ అందరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకొని ఆ విష్ణు పురాణాన్ని వినండి, తరించండి, 10 మంది చేత వినింపజేసి తరింపజేయండి. హరి ఓం. స్వస్తి.